అభ్యర్థులు ఇద్దరు అధికార పార్టీలకి చెందిన నాయకులే. అయితే ఒకటి కేంద్రంలో అధికార పార్టీ కాగా ఒకటి రాష్ట్రంలో అధికార పార్టీ. మున్సిపల్ కౌన్సిల్ నుంచి లోక్సభలో అడుగు పెట్టేందుకు ఉవ్విల్లూరుతున్న నాయకులు ఉద్దండులు ప్రాతినిధ్యం వహించిన ఆ ప్రముఖ నియోజకవర్గంలో చివరికి వార్ వన్ సైడ్ కాబోతుందా? What's the story?
అతి సామాన్యుడిగా కనిపించిన పార్టీ పేరునే తన ఇంటి పేరుగా గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు. ఉద్దండులు విశ్వ ప్రయత్నం చేసినా అవలీలగా జాతీయ పార్టీ అభ్యర్థిత్వం పొందిన అసాధ్యుడు ఒకవైపు కాగా, మరోవైపు బీసీ సామాజిక వర్గం నుంచి సామాన్య మహిళను పోటీకి దింపి ప్రయోగం చేస్తోంది అధికార వైసీపీ. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికల్లో కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా Bhupathiraju Srinivasa Varma alias BJP Varma, Y S R C P అభ్యర్థిగా గూడూరి ఉమాబాల తలపడుతున్నారు. వీరిద్దరి మధ్య పోటీ రసోత్తరంగా మారింది. ప్రత్యర్థులిద్దరూ భీమవరం మున్సిపల్ కౌన్సిల్ మాజీ సభ్యులే. మూడు దశాబ్దాలుగా నిబద్ధతతో నిజాయితీగా పార్టీ కోసం పనిచేసిన కార్యదీక్షాపరుడు బీజేపీ వర్మ. పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ క్రమశిక్షణ గల నాయకుడిగా ఉంటూ ఇతర పార్టీల నాయకులతో స్నేహ సంబంధాలు కలిగి ఉండటం వర్మకు కలిసి వచ్చింది. టికెట్ ప్రకటన ఆలస్యమైన అభ్యర్థిత్వంపై పుకార్లు షికార్లు చేసిన ఓర్పుగా తనదైన శైలిలో ప్రజల్లోకి దూసుకువెళ్తున్నారు బీజేపీ వర్మ. అన్ని పార్టీల్లో ఆయనకు స్నేహితులు ఉండడం, జిల్లాలో మంచి పరిచయాలతో రాజకీయంగా పట్టు బిగించారు. నామినేషన్ రోజు మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు జిల్లా నలుమూలల నుంచి వేలాదిగా కదిలివచ్చి సంఘీభావం తెలపడం ఆయనకు జిల్లాపై ఉన్న రాజకీయ పట్టేంటో తెలిపింది. ఊహించని విధంగా అధిక సంఖ్యలో స్వచ్ఛందంగా తరలివచ్చిన ప్రజలను చూసి వర్మ విజయం నల్లేరు మీద నడకే అంటూ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. కాంగ్రెస్లో కౌన్సిలర్గా ఎన్నికై ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఉన్నారు ఉమాబాల. ముందుగా అభ్యర్థిత్వం ప్రకటించిన సీనియర్లు, సామాజిక వర్గ పెద్దలు సహకరించకపోవడంతో చురుగ్గా ప్రజల్లోకి వెళ్లలేకపోయారు ఉమాబాల. సొంత సామాజిక వర్గం నేతలు అలకబూనటం పెద్ద తలనొప్పిగా మారింది. అధిష్టానం ఎంత ప్రోత్సాహం అందించినా ముందుండి నడిపించేందుకు జిల్లాలో ఒక్క నాయకుడు ఆసక్తి కనపరచడం లేదు.
అలాగే జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ అభ్యర్థుల్లో కొందరు ఇప్పటికీ సహకరించడం లేదని పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారు. అయితే అధికార పార్టీ అండదండలతో గట్టి పోటీ ఇస్తామంటున్నారు అభిమానులు.